ఎన్టీఆర్ జిల్లా నందిగామలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై చేసిన వ్యాఖ్యలపై లాయర్ జడ శ్రావణ్ కుమార్ను ఉద్దేశించి బీజేపీ రాష్ట్ర నాయకులు సైదా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. నందిగామ పట్టణంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన సైదా పవన్ కళ్యాణ్ను విమర్శించే స్థాయి జడ శ్రావణ్ కుమార్కు లేదని మండిపడ్డారు. ముందు తన స్థాయేంటో తెలుసుకుని మాట్లాడాలని హెచ్చరించారు. అలాగే తన కేసు విషయంలో లాయర్ జడ శ్రావణ్ కుమార్ తన వద్ద నుంచి ముప్పై ఆరు వేల రూపాయలు తీసుకుని నెలల తరబడి తిప్పారని, అయినా తనకు న్యాయం జరగలేదని సైదా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంపై తనకు న్యాయం చెయ్యాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని, బీజేపీ రాష్ట్ర నాయకులను సైదా కోరారు.
మన ఉప ముఖ్యమంత్రి పవన్ గారి మీద జడా శ్రావణ్ గారు, లాయర్ గారు, హైకోర్టు లాయర్ గారు విమర్శలు చేశారు. ఆయన్ని ఆ ఉప ఉప ముఖ్యమంత్రిగా చూడటం ఐదున్నర కోట్ల ఆంధ్రుల దౌర్భాగ్యమట. ప్రజలు ఎన్నుకున్నారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. మరి ఈయనేంటి, ఆయన ఉప ఉప ముఖ్యమంత్రిగా అవ్వడం దౌర్భాగ్యం అంటాం. మీరు శ్రావణ్ కుమార్ లాయర్ గారు, మీరు నాలుకని హద్దులో పెట్టుకొని మాట్లాడండి. నీ స్థాయికి మించి మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే నైతిక హక్కు మీకు లేదు. మీరు నా వద్ద నా ముప్పై ఆరు వేలు అమౌంట్ తీసుకొని నా కేసు చేస్తానని చెప్పి చెయ్యకుండా ఆరు నెలలని ఏ సంవత్సరం తర్వాత అడిగితే కాగితాలు ఇచ్చారు కానీ మా డబ్బు ఇవ్వకుండా చేశారు. నాలాంటి వాళ్ళని ఎంతమందిని మీరు మోసం చేస్తున్నారు. మీ మోసం ముందు మీరు గుర్తుపెట్టుకోండి. గురువింద కింద చిన్నగా నలుపుందన్నది దానికి తెలియదు. అలాగే మీరు కూడా మీ వెనక ఏముందో చూసుకొని మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. మీరు మిమ్మల్ని ఇప్పటికీ మీరు మీరు అంటున్నాను, కానీ మీకు ఆ సంస్కారం అయితే ఒక ఉప ముఖ్యమంత్రి, ఐదు ఐదున్నర కోట్ల ఆంధ్ర ప్రజల ముఖ్యమంత్రి, ఆయన్ని మీరు నువ్వు అని సంబోధిస్తున్నాము. నీ సంస్కారం ఇక్కడే బయటపడుతుంది. కాబట్టి లాయర్ గారు, పవన్ జడా శ్రావణ్ కుమార్ గారు, కొద్దిగా మీ స్థాయిని తగ్గించుకొని మాట్లాడండి. మీరెక్కడ, ఆయన ఎక్కడ, నక్కకి నాగలోకానికి పో పోలిక లేదు. కాబట్టి మీరు నీ దగ్గరకు వచ్చే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయండి. అది చేయకుండా వాళ్ళ వాళ్ళని దోచుకుంటూ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించే హక్కు మీకుందా? ఆయన కాలిగోటికి కూడా మీరు సరిపోరు. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి అవాక్కులు చెవాక్కులు పలకకుండా మీ డ్యూటీ మీరు చేసుకుంటారని నేను మిమ్మల్ని కోరుతున్నాను. అంతేగాని ప్రజాస్వామ్యంలో ఆయన ప్రజలు ఓటు వేస్తే గెలిచే గెలిచారు పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యారు. వాళ్ళ ఫోటోలు ప్రతి ఆఫీసులో ఎంఆర్ఓ, ఎండిఓ, మన కలెక్టర్ ఆఫీసులో, అలాగే మన సిపి కమిషనర్ ఆఫీసులో అన్ని చోట్ల వాళ్ళ ఫోటోలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు ప్రజల మనుషులు, ప్రజలతో ఎన్నుకోబడ్డారు. వాళ్ళ ఫోటో పెట్టకుండా మీ ఫోటో పెట్టాలా? పోనీ మీరు ఉప ముఖ్యమంత్రి రండి, మీరు ప్రజల్లో ఎన్నుకోబడి మీరు అయితే మీ ఫోటో కూడా పెడతాం. మీకేంటండి, ఎందుకంటే మీకు దురద లేని దురద అంటించుకొని ఏదో నేను లాయర్ని, నేనేం మాట్లాడితే కూడా చెల్లుద్ది అనుకోవడం చాలా పొరపాటు, మీ భ్రమ. మీరు మీ బా మీ దగ్గరకు వచ్చి బాధితుడికి న్యాయం చేయండి, అది చాలు అని హెచ్చరిస్తున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.